నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గోల్డ్ మెడలిస్ట్ ఇన్ ఆస్ట్రాలజీ, లలిత ఉపాసకురాలు శ్రీమతి ఆకెళ్ళ శ్రీలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే మా.
అమ్మ, అమావాస్య వస్తుంది, పుష్య అమావాస్య. మరి ఈ పుష్య అమావాస్య రోజు ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు అనేసి అని అంటారమ్మా?
అమావాస్య దీన్ని మనం పుష్య అమావాస్యనే పౌష్య అమావాస్య అని కూడా అంటాం. మనము పౌర్ణమి రోజు కానీ పుష్యమి నక్షత్రం వస్తే దాన్ని పుష్యమాసంగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనకి పుష్య అమావాస్యనే చొల్లంగి అమావాస్య అని కూడా అంటాం, దీన్నే మౌని అమావాస్య అని కూడా అంటారు. అసలు అమావాస్య రోజు సహజంగానే ప్రతి అమావాస్యకి కూడా పితృదేవతారాధన అంటే పితృతర్పణాలు వదలడం, పితృదేవతల ప్రీతి కొరకే చేసే దానము కానీ వాళ్ళకి చేసే తర్పణాలన్నీ కూడా విశేష ఫలితాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఈ చొల్లంగి అమావాస్య మనకి చెప్పినప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం, కొంతమంది సముద్ర స్నానం చేస్తారు. ఈ అమావాస్య రోజు సముద్ర స్నానం చేయడం అనేది చాలా విశేషంగా చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ అమావాస్య అనేటప్పటికీ ఇటు సూర్యోదయం అయిన తర్వాత పితృతర్పణాలు, మామూలుగా మన ఇంట్లో చేసుకునే దైవారాధన, ఆ రోజు ఉండే నియమాలు అంటే అమావాస్య రోజు కానీ మనం ఏదైనా మాంసము మద్యము ఇలాంటివి సేవించకపోవడం, అలాగే బ్రహ్మచర్యం పాటించడం, ఇవన్నీ కూడా అమావాస్య రోజు ప్రతి అమావాస్యకి కూడా ఈ నియమాలు అనేవి తప్పకుండా ఉంటూ ఉంటాయి. అలాగే ఈ అమావాస్య రోజు ఇంకొకటి ఏంటంటే, అంటే కొన్ని ప్రాంతాల్లో చెప్పినప్పుడు మనకి ఈ గోదావరి జిల్లా అటు కేసు చూస్తే ఆత్రేయపురంలో మనకి ఈ యొక్క ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య రోజు విశేషంగా సముద్ర స్నానం చేయడం అనేది అటువైపు ప్రాంతాల వాళ్ళకి ఎక్కువగా అలవాటు ఉంటూ ఉంటుంది. అలాగే మనకి ఇంకొక మనకి ఇటువైపు తమిళనాడు సైడ్ కానీ చూసుకున్నప్పుడు తిరువళ్ళూరు అనే ఒక ఊళ్ళో మనకి వైద్య వీరరాఘవ స్వామి అని చెప్పి ఆయన మనకి స్వామివారు చూడడానికి కూడా శ్రీరంగంలో ఆయన ఎట్లా ఉంటారో అలాగే ఉంటారు స్వామి కూడా. అలాంటి స్వామికి ఈ మనం ఈ అమావాస్య రోజు అక్కడ ఆయన ప్రీతి గురించి ఎవరైనా దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్న వాళ్ళు ఆయన ఆరాధన చేయడం అనేది జరుగుతుంది. అంటే ఏదైనా దీర్ఘకాలిక అంటే గత కొంతకాలంగా ఏమైనా వ్యాధితో ఇబ్బంది పడుతున్న వాళ్ళు చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఇంకోటి చూసుకున్నప్పుడు ఈ రోజు అసలు అమావాస్య రోజు, ఈ మౌని అమావాస్య రోజు అంటే ఈ చొల్లంగి అమావాస్య రోజు ఏం చేయాలి అనుకున్నప్పుడు ఈ వరిపిండి ఉంటుంది కదా, వరిపిండి తీసుకుని అందులో పటికి బెల్లం పటిక బెల్లాన్ని పొడి చేసి రెండింటిని కలిపి, పంచదార కాదు, రెండింటిని కలిపి ఇష్టమైతే సుగంధ ద్రవ్యాల కోసం మామూలుగా యాలకులు కూడా వేసుకోవచ్చు. వేసుకుని ఒక ఇత్తడి పళ్ళెం కానీ, రాగి పళ్ళెం కానీ, వెండి పళ్ళెం కానీ తీసుకుని ఆ పొడి ఉంటుంది కదా, ఆ పొడిని మొత్తం ఒక పళ్ళెంలో వేసి మధ్యలో భాగాన్ని కొద్దిగా ఇలా మనం చూడండి, ఏదైనా పిండి కలుపుకునేటప్పుడు మధ్యలో నీళ్లు పోసుకోవడానికి చేస్తామే, అలా ఒక మధ్యలో ఖాళీ చేసుకుని అందులో ముందర ఒక చిన్న గరిటెడు నెయ్యి వేసుకుని దాని తర్వాత అందులో పువ్వు ఒత్తులు దొరుకుతాయి మనకి, ఆ పువ్వు ఒత్తులు వేసి అప్పుడు స్వామివారికి ఉదయాన్నే మనం ఆ రోజు ప్రాతకాలాన్నే లేచి శుచి అయ్యి ఈ వీరరాఘవ స్వామి వారికి మనకి నెట్లో కూడా ఫోటోలు దొరుకుతాయి కావాలంటే, ఈ వీరరాఘవ స్వామి వారికి ఆ దీప అనేది సమర్పించాలి. తర్వాత వడపప్పు, పానకం, కాస్త ఏదైనా తీపి పదార్థము ఇలా నివేదన అనేది స్వామివారికి చెయ్యాలి. అలాగే ఈరోజు ముఖ్యంగా ఎవరైతే ఈ వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారో, దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో ఉన్నారో వాళ్ళకంటూ సరిపడే ఒక కడియాన్ని, వెండి కడియాన్ని సన్నటిదో వాళ్ళ స్తోమత కొలది కడియాన్ని చేయించుకుని ఈ స్వామివారి దగ్గర పెట్టి పూజ చేసుకుని ఆ కడియాన్ని ధరించి, ఆ ధరించినప్పుడు స్వామివారికి, నాయనా స్వామి నాకున్న సమస్య ఎంత తొందరగా తీరితే అంత తొందరగా వచ్చి మళ్ళీ ఈ కడియాన్ని నీకు సమర్పించేస్తాను అని చెప్పి, అంటే అక్కడ వాళ్ళు చేసుకునే పద్ధతి ఇదంతా కూడా తిరువళ్ళూరులో ఇలా ఒకటి చేయడం అనేది జరుగుతుంది. అక్కడ తిరువళ్ళూరులోనే మనకి ప్రతి చోట కూడా ఒక కోనేరు కానీ మనకు ఒక సరస్సు కానీ ఉండడం అనేది ఉంటుంది కదా ప్రతి గుడికి కూడా. అలాగే అక్కడ ఉన్న సరస్సులో ఏం చేస్తారంటే బెల్లం గడ్డలు వేస్తారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంత బెల్లం గడ్డలు ఆ సరస్సులో వేయడం ద్వారా మనకు ఉండే వ్యాధులు అన్నీ కూడా తొలగుతాయి అని చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి మరి మనకు అంతంత దూరాలు వెళ్ళడం కుదరదు, చేయడం కుదరదు. మరి ఏం చేస్తాము అన్నప్పుడు ఇంట్లో ఒకటి పాత్ర, అంటే మన ఇంట్లో అన్నం వండుకునేవి ఆ గిన్నెలు కాకుండా కాస్త కొంచెం మంచివి, ఎప్పుడైనా దాంట్లో ఓన్లీ మనం శుచిగా శుభ్రంగా వాడేవి అంటూ ఎంగిలి కానీ ఉంటాయి కదా, అలాంటివి అంటూ వండుకునేవి కాకుండా శుభ్రం దాంట్లో కాస్త మంచినీళ్ళు పోసి అందులో అంత గంగ చుక్క వేసి పసుపు కుంకుమ పూలు వేసి తులసి చెట్టులో మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి చిటికెడు తీసుకొచ్చి అందులో వేస్తే అక్కడికి మనకు ఒక సరస్సులా అయినట్టుగా ఉంటుంది. అప్పుడు అందులో ఈ చిన్న బెల్లం గడ్డలు ఒక 3 గడ్డలు, అంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. బెల్లం గడ్డలు వేసి అవి కరిగిపోయిన తర్వాత ఆ నీళ్ళని తీసుకెళ్ళి తొక్కని చోట పారబోసేసుకోవచ్చు. ఇలా చేయడం ద్వారా ఈ చొల్లంగి అమావాస్య రోజు ఏ ఇంట్లో అయితే పీడలు, చీడలు, అనారోగ్య సమస్యలు, లేకపోతే మనశ్శాంతి లేకపోవడాలు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగడం అనేది జరుగుతుందమ్మా. అలాగే సాయంకాలం సమయంలో అమావాస్య రోజు రాత్రి రోజు ఇంట్లో ఎవరైనా బాగా ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళకి అలవాటు ఉంటే ఇంట్లో కొబ్బరికాయ దిష్టి తీసేసి మొత్తం ఇంటిని అంతలైతే ఇంటికే దిష్టి తగిలింది అనుకున్నప్పుడు శుభ్రంగా ఇంటికి రాత్రి 10:30 11 అయ్యాక ఒకసారి దిష్టి తీసేసి ఆ కొబ్బరికాయని కొట్టి బయట పాడేయడం, ఎవరు తొక్కని చోట. ఇలా చేస్తే ఈ అమావాస్య రోజు, అంటే అమావాస్య రోజు ఇటు పితృదేవత ఆరాధన, అటు ఇంట్లో దైవారాధన, ఇటు ఆరోగ్య సమస్యల కోసం వైద్య వీరరాఘవస్వామి ఆరాధన. ఆ రోజు అమావాస్య రోజు ఇంట్లో ఏవైనా నెగిటివ్ ఎఫెక్ట్ ఏమైనా ఉంటే వీటికి కూడా ఈ పరిహారాలన్నీ కూడా హాయిగా చేసుకోవచ్చమ్మా, ఇబ్బంది ఏమీ లేదు.
అమ్మ, మరి అమావాస్య రోజు ప్రయాణాలు చేయకూడదు అంటారు, నిజంగానే ప్రయాణాలు చేయకూడదా?
అంటే అమావాస్య రోజు ప్రయాణాలు చేయకూడదు ప్రాంతీయ ఆచారాన్ని బట్టి ఉంటుంది. కొంతమంది అమావాస్యని ఇదివరకు కూడా మనం ఒకసారి చెప్పుకున్నాం, అమావాస్య అనేది కొంతమందికి చాలా సెంటిమెంట్, మంచి జరుగుతుంది అనుకుంటారు, కొంతమంది చేయరు. మామూలుగా మనం చూసుకున్నప్పుడు ప్రతి తిథి మంచిదే, కానీ ఏంటంటే అమావాస్య అంటే చీకటిగా ఉంటుంది. మనం ఏదైనా ముఖ్యమైన పని వెళ్ళినప్పుడు చాలామంది చెప్పేది అంటే ఆ చీకటి అంటే శూన్యం, ఆ వెళ్ళిన పనులు అవ్వవు అనే ఒక భావనతో ఉండడం అనేది ఉంటుంది. కానీ ఇప్పుడు అర్జెంట్ అవుతుంది, ఏం చేస్తాం, తప్పదు, వెళ్ళాలి అంతే కదా. ఇప్పుడు పరీక్ష ఏదో ఉంటుంది, ఆ రోజే రాయాల్సి వస్తుంది. అమావాస్య ఉందని చెప్పి రాయడం మానేస్తామా? లేదు కదా. కాబట్టి కొన్ని కొన్ని అవసరాలకి నిమిత్తమై చేయాల్సి వస్తూ ఉంటుంది. కానీ ఏం చేసినా కూడా భగవంతుడిని ధ్యానం చేసుకుంటూ అక్కడ అమావాస్య అవని అష్టమవని కొన్ని కొన్ని పనులు ఆ రోజు తప్పకుండా చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు భగవంతుడి మీద భారం వేసి మనం చేస్తున్న పని ధర్మబద్ధమైనది, ఎవరికి ఇబ్బంది కలిగించదు అని అనుకున్నప్పుడు భగవంతుడు ఆ యొక్క మనకి ఏదైతే న్యాయం చేయాలనుకుంటున్నాడో, ఏదైతే ఇవ్వాలనుకున్నా ఆ ఫలితాన్ని మాత్రం తప్పకుండా ఇవ్వడం అనేది జరుగుతుంది.
అలాగే అమ్మ, అమావాస్య రోజు పితృదేవతల్ని ఎలా ఆరాధించాలి, అలాగే ఆరోగ్య సమస్యల నుంచి వెళ్ళి బయటపడాలి అంటే ఎలా, ఏ దేవతారాధన చేయాలి అనేసి చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదములు.
నమస్తే.